ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే అక్టోబర్ రెండు గాంధీజీ జయంతిని పురస్కరించుకొని కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తులు అయితే తీసుకోబోతున్నారనమాట. గాంధీజీ జయంతి రోజు నుంచి అయితే కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తులు అయితే తీసుకుంటున్నారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం జరిగింది. రాష్ట్రంలో అర్హులైన పేదలందరికీ రేషన్ కార్డులు జారీ చేస్తామని రేవంత్ రెడ్డి అయితే తెలియజేశారు. కొత్త కార్డుల కోసం అక్టోబర్ రెండు నుంచి దరఖాస్తులు స్వీకరించాలని చెప్పేసి సూచించారు. రేషన్ కార్డులు జారీకి విధి విధానాలపై మంత్రులు అంటే మంత్రుల కమిటీని కూడా వేయడం అయితే జరిగిందనమాట. అయితే ఇందులో ముఖ్యంగా చూసుకుంటే అర్హులందరికీ డిజిటల్ రేషన్ కార్డులు ఇవ్వాలని తెలిపారు. రేషన్ కార్డుల విధి విధానాలు, డిజిటల్ కార్డుల విషయంపై మరోసారి సమీక్ష నిర్వహించాలని చెప్పడం అయితే జరిగింది. మనం మొత్తంగా చూసుకున్నట్లయితే గాంధీజీ పుట్టినరోజు సందర్భంగా అక్టోబర్ రెండున రేషన్ కార్డులకు దరఖాస్తులు అయితే స్టార్ట్ అయితే కాబోతున్నాయన్నమాట. తెలంగాణలోని ఎవరైతే రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా సిద్ధం చేసుకోండి. ముఖ్యంగా ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు అర్హతలు అనేవి ఖచ్చితంగా మీ క్యాస్ట్ సర్టిఫికెట్లు అయితే ఉండాలి. ఎందుకంటే ఆదాయ పరిమితి ఎంత ఉన్నది అనేది మీరు ఇక్కడ చూపించాల్సి అయితే ఉంటుందన్నమాట. సో అందువల్ల ఏంటంటే ప్రతి ఒక్కరు క్యాస్ట్ సంబంధించిన సర్టిఫికేట్ కూడా చేయించుకోవాల్సి ఉంటుందన్నమాట. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.